హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, భారీ పేలుడు పరిస్థితి దారుణం. దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోను పూర్తిగా చూడండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. పొరుగు దేశం పాకిస్తాన్లో భారీ పేలుడు సంభవించింది. ఈ ఘటనలో ముగ్గురు దుర్మరణం పాలయ్యారు. వారిలో ఇద్దరు చైనా దేశస్థులు ఉన్నారు. 17 మందికి పైగా తీవ్రంగా గాయపడ్డారు. గాయపడ్డ వారిని ఆసుపత్రికి తరలించారు. వారిలో కొందరి పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తుంది. పేలుడు వెనక గల కారణాలు ఏమిటనేది వెంటనే తెలియరాలేదు. దీనిపై జాతీయ భద్రతా అధికారులు, పోలీసులు ముమ్మర దర్యాప్తును చేపట్టారు. విద్రోహ శక్తులే ఈ పేలుడు కారణమై ఉండొచ్చని ప్రాథమిక అంచనా వేశారు. ఈ ఘటన తర్వాత కరాచీలో హై అలర్ట్ ప్రకటించారు. కరాచీలోని చిన్న అంతర్జాతీయ విమానాశ్రయం వద్ద ఆదివారం రాత్రి ఈ పేలుడు సంభవించింది. ఎయిర్పోర్ట్ పార్కింగ్కు కొద్ది దూరంగా నిలిచి ఉన్న ఒక ట్యాంకర్ పేలిపోయింది. ఈ ఘటనలో ఇద్దరు చైనీయులతో పాటు ముగ్గురు దుర్మరణం పాలయ్యారు. 17 మందికి గాయపడ్డారు. కిలోమీటర్ దూరం వరకు పేలుడు శబ్దం వినిపించింది. జిన్నా ఎయిర్పోర్టుకు దూరంగా ఉండే నార్త్ నజీమాబాద్, చుంద్రీగర్ రోడ్డు, కరీమాబాద్ వంటి ప్రాంతాల వరకు శబ్దం వినిపించినట్లు డాన్ న్యూస్ తెలిపింది. దాని తీవ్రతలో పలు వాహనాల ధ్వంసం అయ్యాయి. గాల్లోకి ఎగిరిపడ్డాయి, పూర్తిగా కాలిపోయాయి. అంబులెన్సులు, పోలీసుల వాహనాల సైరన్ మోతలతో సంఘటనా స్థలం మొత్తం భీతావహంగా కనిపించింది. సమాచారం అందుకున్న వెంటనే సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు గాయపడ్డ వారిని జిన్నా పోస్ట్ గ్రాడ్యుయేట్ మెడికల్ కాలేజ్కి తరలించారు. కాగా ఈ దాడికి తామే కారణమంటూ బలూచ్ లిబరేషన్ ఆర్మీ వెల్లడించింది. ఈ మేరకు అక్కడ మీడియా హౌస్లకు ఒక ఈమెయిల్ అందినట్లు పాకిస్తాన్ జియో న్యూస్ తెలిపింది. చైనాయులను లక్ష్యంగా చేసుకుని బలూచ్ లిబరేషన్ ఆర్మీ ఈ ఘాతుకానికి ఒడిగట్టి ఉండవచ్చని వ్యాఖ్యానించింది. Thank you for watching this video.